నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా కడప నగర ప్రజలందరికీ నమస్కరించి ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా రెడ్డమ్మ గారు, రెడ్డప్ప గారి మాధవి గారు ఎప్పుడు అభ్యర్థిగా వచ్చినారో అప్పటి నుంచి వైసీపీ వారికి కంటి మీద కునుకు లేదు. ఈమె అభ్యర్థిగా ప్రకటిస్తే వైసీపీ వారు మాట్లాడతారు, ఈమె ఒక వీధిలో తీసుకుపోయి వదిలితే ఇంటికి చేరుకోగలుగుతుందా అన్నారు. ఏ విధంగా క్యాన్వాస్ చేసింది, ప్రజలను ఆకట్టుకొని ఏ విధంగా విజయం సాధించింది అందరికీ తెలిసిన విషయం. అభివృద్ధి విషయంలో ఆమె ఒక లక్ష్యం పెట్టుకొని ముందుకు వెళ్తున్నారు. ఆమె గురించి ప్రతి నిత్యం శ్రీనివాసరెడ్డి గారి గురించి ప్రతి నిత్యం ఏదో ఒకటి అపవాదు వేస్తున్నారు. ముఖ్యంగా మా నగరాధ్య మా మాజీ నగరాధ్యక్షుడు క్రీషన్ జిలానీ గారు ఆరోగ్యరీత్యా సికింద్రాబాద్లో కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఆయన ఆరోగ్యం బాగుండాలని ప్రతి తెలుగుదేశం కార్యకర్త దర్గాలందు, దేవాలయాలందు, చర్చిలందు ప్రార్థనలు చేసుకుంటూ ఆ భగవంతుని ఆయన ఆరోగ్యం బాగుపడాలని మేమందరూ ప్రార్థిస్తున్నాం. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము పూజలు, ప్రార్థనలు చేసుకుంటున్నాం. క్రీస్తు ఆ విషయాన్ని రాజకీయం చేస్తున్నారు. కడప నగర ప్రజలు ఒక విన్నపము, క్రీషన్ జిలానీ గారు శ్రీనివాసులు రెడ్డి గారి కుటుంబానికి ఒక పది మంది ఆప్తులు ఎవరన్నా ఉండాలంటే జిలానీ బాషా గారు ఆ పది మందిలో ఒకరు. వాళ్ళ సంభాషణ ఎలా ఉంటుందంటే ఇంట్లో కానీ బయట కానీ ఏ విషయమైనా వాళ్ళు ఎలా ఫ్రీగా మాట్లాడుకుంటారంటే కొట్లాడుకున్నట్టు ఉంటుంది వాళ్ళ తమ ఒక విషయం మీద. వాళ్లకు అంత అనుబంధం ఉంది. అంత అనుబంధం ఉండే వాళ్ళ విషయంలో ఈ వైసీపీ నాయకులు ఎంత రాద్ధాంతం చేస్తున్నారో చాలా బాధ కలు కలుగుతా ఉంది. ఈరోజు ఆయన ఆరోగ్యం బాగాక ఆసుపత్రుల్లో ఉంటే దాన్ని కూడా రాజకీయం చేసి మాట్లాడుతున్నారు. ఎంత దుర్మార్గమైన చర్య అంటే ఆ ఇంత నీచంగా రాజకీయం ఎవరు కడప నగరంలో ఎప్పుడు మాకు గుర్తున్నంత వరకు జరగలేదు. కేవలం వాళ్ళకున్న ఆధారాభిమాన, ప్రజల్లో ఉన్న ఆధారాభిమానాలే ఈ విధంగా నిత్యము వాళ్ళ మీద దాడి జరుగుతుంది. మా క్రీసెంట్ జిలాని గారు ఆరోగ్యం బాగాలేకుంటే దాన్ని కూడా రాజకీయానికి వాడుకుంటున్నారు. ఇంతకన్నా దుర్మార్గమైన చర్యలు ఇంకొకటి ఉండవు. వాళ్ళు ఒక ప్రణాళిక పెట్టుకొని కడప నగర ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా జరుగుతున్నాయి, చేసుకుంటూ వెళ్తున్నారు. ఇంకా సీసీ కెమెరాలు అయితే ఎప్పటికో వాళ్ళు, ఆయన డిప్యూటీ సీఎం, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి, సి చిన్న సి వేల కోట్లు తెచ్చి అభివృద్ధి చేసినామంటున్నారు. కనీసం సీసీ కెమెరా బిగించినారా? కడప నగర ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. బాలికలు కానీ మహిళలు కానీ నగరంలో తిరిగితే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని వాళ్ళు అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు. ఏ విధంగా చేస్తే బాగుంటుందో ఆ విధంగా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ముఖ్యంగా భూ కబ్జాలు దాదాపుగా ఏమి లేవు, అరాచకాలు లేవు. ప్రతి పౌరుడు నిర్భరంగా ప్రజల్లోకి పోయి టౌన్లో తిరుగుతూ ఇంటికి చేరుతున్నారు, వ్యాపారస్తులు కానీ ఎవరైనా కానీ. ఇంతకన్నా ఎవరు ఎమ్మెల్యేగా నిత్యం ఆమె ప్రజలతో అనుసంధానం చేసుకుంటూ ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు అన్ని చే కృషి చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ప్రతి నిత్యము మాధవమ్మ గారిని, శ్రీనివాసుడి గారిని ఏదో ఒక రీత్యా అపవాదం చేసుకుంటూ వీళ్ళు వైసీపీ వాళ్ళు కాలం గడుపుతూ చేస్తున్నారు. నగర ప్రజలందరూ రెడ్డమ్మ గారిని విశ్వసిస్తున్నారు, ఆమె వెంట ఉన్నారు. ఆమె మా ప్రజలు, కడప నగర ప్రజలందరికీ చేదోడు బాదోడుగా అండదండలుగా ఉంటారు, ఉన్నారు.